జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. భగవంతుడు మనకు ఏమేం మంచి చేస్తున్నాడు తెలుసుకొని మనం ఎలా నిబ్బరంగా ఉండాలి అని నమ్మాళ్వార్లు ఒక పాసురంలో చెప్పారు. తిరువాయ్మొళి ఏడవ శతకం ఐదవ తిరువాయ్మొళిలో కర్పార్ ఇరామపిరానయ్యల్లాల్ కర్పరో అని మొదటి పాసురంలో చెప్పారు. అంటే నేర్చుకోవాలనుకున్న వాళ్ళు రాముడి గురించి కాక వేరే విషయాలు నేర్చుకుంటారా అంటారు. మూడవ పాసురంలో కేట్పార్గల్ కేశవన్ కీర్తి ఎల్లాల్ మట్రం కేట్పరో, వినాలన్న ఆసక్తి గలవాళ్ళు కేశవుని కీర్తి కాక వేరే విషయాలు వింటారా అంటారు. పదవ పాసురంలో వార్తై అరివవర్ మాయవనకు ఆళండ్రియావరో, భగవంతుడు మనకు చేసే క్షేమం గురించి తెలుసుకున్న తర్వాత మనసు తేలికపరచుకోకుండా దృఢపరచుకోకుండా ఉంటారా? ఆ మాయావి అయిన భగవంతుడికి వశపడకుండా ఉంటారా అని అంటారు. భగవంతుడు మన కోసం ఒక మాటని చెప్పాడు. ఆ మాటను మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఆయన మనకు ఎలా మేలు చేస్తారో, ఏమేం చేస్తారో తెలుసుకోవాలి. తెలుసుకున్న వాళ్ళు లౌకిక ప్రవాహంలో పడి గందరగోళానికి లోను కాకుండా, బాధపడకుండా మనస్సును తేటపరుచుకుంటారు. వార్తై అరిబవర్ మాయవన్ అంటే మాట చెప్పినవాడు ఎవరు, అది ఏ మాట, ఎప్పుడు చెప్పారు అంటే కృష్ణుడు చెప్పాడు. కృష్ణుడు ఎక్కడ చెప్పాడు? గీతలో చెప్పాడు. ఏం చెప్పాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పాడు. శోకపడకు అన్నాడు. దాన్నే వార్త అని ఇక్కడ ఆళ్వారు చెప్తున్నారు. ఆ మాట గుర్తుంచుకున్న వాళ్లకు ఆయన మనకు ఎంత గొప్ప మేలు చేస్తున్నారో అర్థమవుతుంది. అహం త్వా సర్వపాపేభ్యో, నేను నీ సకల విధ పాపాలను పోగొడతాను అన్నాడు. ఈ మాటనే ఆళ్వార్లు తమ తిరువాయ్మొళి పాసురంలో వార్తై అరిబవర్ మాయవర్ కాళండ్రి యావరో పోర్త పిరప్పొడు నోయుడు మూప్పొడు ఇరప్పు ఇవై పేర్తు పెரும் తున్బం వేరర నీకి తన్ తాళిన్ కీళ్ సేర్తు అవన్ సెయ్யும் సేమత్తై ఎండి తెలివుట్రే అన్నారు. పిరప్పు ఇరప్పు ఇవై అంటే పుట్టుక, చావు ఇత్యాదులు అని అర్థం. ఇవి అంటే మధ్యన వచ్చే ఇత్యాదులు అంటే మధ్యన వచ్చే నోయుడు మూపోడు అంటే రోగము, వృద్ధాప్యం.
ఇంకా పుట్టుక చావు మధ్య వచ్చే అనేక రకాలైన దుఃఖాలు. ఈ ముసల్తనం వచ్చి నన్ను బాధించేటప్పుడు అని పెరియాళ్వారు అంటారు. ఎయ్పెన్నై వందు నలిயும் పోదు అంగేదుం నాను నినక్య మాటేన్ అని పెరియాళ్వార్లు అంటారు తన పెరియాళ్వార్ తిరుమొళిలో. ఈ జర అంటే ముసలితనం వచ్చి నన్ను బాధిస్తున్నప్పుడు నిన్ను నేను తలుచుకోగలనో లేదు, ఏమి మాట్లాడలేకపోవచ్చు, నీ గురించి నేను స్మరించుకోలేని పరిస్థితిలో ఉండొచ్చు అని అంటారు. పుట్టుక మరణం వీటి మధ్య రోగం ముసలితనం వస్తూ ఉంటాయి. ఇవేవి మనకు ఇష్టం ఉండదు. వీటన్నిటినీ తొలగిస్తానన్నాడు భగవంతుడు. ఇవి పోతే చాలా, మన కర్మలు ఇంకా ఉంటే మళ్ళీ పుట్టాల్సి వస్తుంది కదా. అవి ఉన్నంత వరకు ఈ రోగం తగ్గితే ఇంకోటి వచ్చి పడుతుంది, దాన్ని పూర్తిగా తొలగించాలి. ఈ సంసారంలో కష్టాలు మొత్తం మన కర్మల ఫలితాలు. ఈ సంసారం, వేదన రెండు పెద్ద పీడలు. వీటిని కలుపు తీసి పారేసినట్టుగా వేరుతో సహా పీకి పారేస్తా అన్నాడు భగవంతుడు. ఇవి పోతే చాలా అంటే ఆహారం కూడా కావాలి కదా, అన్నం కూడా ఆయనే ఇవ్వాలి కదా. అజీర్తిని పోగొట్టే వైద్యుడు లోకంలో చూస్తే అన్నం పెట్టడు. అన్నం పెట్టేవాడు అజీర్తిని పోగొట్టే వైద్యుడు కాడు. వైద్యుడు అన్నదాత కాదు, కానీ భగవంతుడు అజీర్తిని పోగొడతాడు, అన్నం పెడతాడు. తన శ్రీపాదాల దగ్గరికి చేర్చుకోవడమే మనకు అన్నం. ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి రెండు ఆయనే చేస్తారు. ఇలా రెండు ఒకరే చేస్తే చాలా హాయిగా ఉంటుంది కదా. అనిష్ట నివృత్తికి ఒక చోటికి, అన్న ప్రా ఇష్టప్రాప్తికి ఇంకో చోటికి పోనక్కర్లేదు. రోగం తగ్గించుకోవడానికి డాక్టర్ దగ్గరికి, ఆకలిస్తే అన్నం తినడానికి ఇంకో దగ్గరికి పోవాల్సిన పని లేదు. రెండూ ఆయనే చేస్తాడు. భగవంతుడు మన కష్టాలు పోగొడతాడు, తన పాదాల దగ్గరికి చేర్చుకుంటాడు. దీన్నే మామేకం శరణం వ్రజ అని భగవద్గీత శ్లోకంలో చెప్పాడు. ఇంకా అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః, అన్ని పాపాల నుంచి విడిపిస్తాను అన్నాడు. అంతేకాదు, ఉన్నతమైన మోక్షపదాన్ని కూడా ఇస్తాను, నువ్వు శోకించకు అన్నాడు. ఆయన చేసిన క్షేమాన్ని, చెప్పిన మాటని గమనించి ఆయన నమ్మండి అని ఆళ్వార్లు ఈ పాసురంలో చెప్పారు. ఆళ్వార్ల మాటను, కృష్ణుడు చెప్పిన మాటను విశ్వసిద్దాం, మన శోకాలను పోగొట్టుకుందాం. జై శ్రీమన్నారాయణ.